హలో అండి, నేను Doctor Abeed Ahmed, M B B S M D general medicine. ఈరోజు యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ గురించి మాట్లాడుకుందాము. దీంట్లో మెయిన్గా lower urinary tract infections, upper urinary tract infections లాగా డివైడ్ చేస్తాము. అప్పర్ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్లో మెయిన్గా పైలోనెఫ్రైటిస్ అంటే కిడ్నీ ఇన్ఫెక్షన్. అదే లోవర్ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్లో మెయిన్గా మూత్రం సంచి ఇన్ఫెక్షన్ అంటే సిస్టైటిస్. కిడ్నీ ఇన్ఫెక్షన్ అనేది more serious form of urinary tract infections. Cystitis అనేది less severe form of urinary tract infections. సిస్టైటిస్లో మెయిన్గా మూత్రం మంట ఉంటుంది, అర్జెన్సీ ఉంటుంది, ఫ్రీక్వెన్సీ ఉంటుంది, అంటే ఎక్కువసార్లు మూత్రం అనేది వెళ్తుంటారు, ఇంకా తొందరగా వెళ్తుంటారు, ఆపుకోలేకపోవడం లాంటి సిమ్టమ్స్ అనేవి ఉంటాయి. ఇంకా పొత్తి కడుపు నొప్పి కూడా కొద్ది మందిలో ఉంటుంది. అదేవిధంగా కిడ్నీ ఇన్ఫెక్షన్ అనేది ఎప్పుడు సస్పెక్ట్ చేయాలి? బేసిక్గా కిడ్నీ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు మూత్రం మంటతో పాటు హై గ్రేడ్ ఫీవర్ అనేది ఉంటుంది. One naught one one naught two degree Fahrenheit temperature ఉంటుంది. దాంతోపాటు వామిటింగ్స్, నాసియా ఫీలింగ్ ఉంటుంది. ఇంకా కోస్టో వర్టిబ్రల్ జాయింట్స్ దగ్గర టెండర్నెస్ అనేది ఉంటుంది, అంటే పక్క బొక్కల దగ్గర నొప్పి ఉంటుంది. ఇంకా నడుము నొప్పి అనేది సివియర్గా ఉంటుంది. సో మూత్రం మంటతో పాటు ఎప్పుడైనా ఈ ఫీవర్ ఉంటే మాత్రం కిడ్నీ ఇన్ఫెక్షన్ అనేది సస్పెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. ఎస్పెషల్లీ కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు ఎప్పుడైతే కడుపు నొప్పితో పాటు జ్వరం గనక వస్తే కిడ్నీ ఇన్ఫెక్షన్ ఉండే ఛాన్సెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సెకండ్, డయాబెటీస్ ఉన్న వాళ్ళు లాయిన్ పెయిన్ అంటే పక్క బొక్కలు నొప్పి ఉంటే కిడ్నీ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. వీళ్ళలో డయాబెటీస్లో మెయిన్గా ఎంఫైసిమాటస్ పైలోనెఫ్రైటిస్ అంటే worst form of kidney infection. ఇలాంటి వాళ్ళు ఇమీడియట్గా డాక్టర్ దగ్గర వెళ్ళాల్సి ఉంటుంది. ఎప్పుడైతే ఈ కిడ్నీ ఇన్ఫెక్షన్ పైలోనెఫ్రైటిస్ ఉంటే యూరిన్ కల్చర్ చేయించుకొని కాజేటివ్ ఆర్గానిజం ఏ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల కిడ్నీ ఇన్ఫెక్షన్ అనేది వచ్చింది తెలుసుకోవాల్సి ఉంటుంది. సో లోవర్ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ని, అప్పర్ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ని ఇమీడియట్గా డిటెక్ట్ చేసి ట్రీట్మెంట్ తీసుకోవాలి. లేదంటే డిఫ్ డిలే చేసుకుంటే కిడ్నీ తీసివేసే సిచ్యువేషన్ కూడా కొద్ది మందిలో వస్తూ ఉంటుంది. Thank you.